మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన phone number double seven two double nine six nine two double nine.
ముందు నుంచి వీళ్ళని కాంటాక్ట్ అవుతున్నాము, కానీ సరిగ్గా రెస్పాన్స్ అయితే ఇవ్వట్లేదు. మా ప్రిన్సిపల్ గారితో కలిసి ఈరోజు మార్నింగ్ వచ్చినప్పుడు వాళ్ళు ఫిఫ్టీ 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 పర్సెంట్ అవుతే అవుతుంది, లేదంటే లేదు అన్నారు. అప్పుడు మేము ప్రెస్ వాళ్ళకి మా ఆవేదన తెలుపుకోవడంతో వాళ్ళు దాన్ని సర్క్యులేట్ చేసి IT మినిస్టర్గా IT minister గారికి, చంద్రగిరి ఎమ్మెల్యే గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి తెలపడంతో విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అందరు రెస్పాండ్ అయ్యి ఇప్పుడు నా ఎగ్జామ్ని రాయిపించేదానికి వాళ్ళు చాలా ప్రోత్సహించారు. నేను వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందు నుంచి వీళ్ళని కాంటాక్ట్ అవుతున్నాము, కానీ సరిగ్గా రెస్పాన్స్ అయితే ఇవ్వట్లేదు. మా ప్రిన్సిపల్ గారితో కలిసి ఈరోజు మార్నింగ్ వచ్చినప్పుడు వాళ్ళు ఫిఫ్టీ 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 పర్సెంట్ అవుతే అవుతుంది, లేదంటే లేదు అన్నారు. అప్పుడు మేము ప్రెస్ వాళ్ళకి మా ఆవేదన తెలుపుకోవడంతో వాళ్ళు దాన్ని సర్క్యులేట్ చేసి IT మినిస్టర్గా IT minister గారికి, చంద్రగిరి ఎమ్మెల్యే గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి తెలపడంతో విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అందరు రెస్పాండ్ అయ్యి ఇప్పుడు నా ఎగ్జామ్ని రాయిపించేదానికి వాళ్ళు చాలా ప్రోత్సహించారు. నేను వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందు నుంచి వీళ్ళని కాంటాక్ట్ అవుతున్నాము, కానీ సరిగ్గా రెస్పాన్స్ అయితే ఇవ్వట్లేదు. మా ప్రిన్సిపల్ గారితో కలిసి ఈరోజు మార్నింగ్ వచ్చినప్పుడు వాళ్ళు ఫిఫ్టీ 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 పర్సెంట్ అవుతే అవుతుంది, లేదంటే లేదు అన్నారు. అప్పుడు మేము ప్రెస్ వాళ్ళకి మా ఆవేదన తెలుపుకోవడంతో వాళ్ళు దాన్ని సర్క్యులేట్ చేసి IT మినిస్టర్గా IT minister గారికి, చంద్రగిరి ఎమ్మెల్యే గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి తెలపడంతో విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అందరు రెస్పాండ్ అయ్యి ఇప్పుడు నా ఎగ్జామ్ని రాయిపించేదానికి వాళ్ళు చాలా ప్రోత్సహించారు. నేను వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందు నుంచి వీళ్ళని కాంటాక్ట్ అవుతున్నాము, కానీ సరిగ్గా రెస్పాన్స్ అయితే ఇవ్వట్లేదు. మా ప్రిన్సిపల్ గారితో కలిసి ఈరోజు మార్నింగ్ వచ్చినప్పుడు వాళ్ళు ఫిఫ్టీ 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 పర్సెంట్ అవుతే అవుతుంది, లేదంటే లేదు అన్నారు. అప్పుడు మేము ప్రెస్ వాళ్ళకి మా ఆవేదన తెలుపుకోవడంతో వాళ్ళు దాన్ని సర్క్యులేట్ చేసి IT మినిస్టర్గా IT minister గారికి, చంద్రగిరి ఎమ్మెల్యే గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి తెలపడంతో విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అందరు రెస్పాండ్ అయ్యి ఇప్పుడు నా ఎగ్జామ్ని రాయిపించేదానికి వాళ్ళు చాలా ప్రోత్సహించారు. నేను వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందు నుంచి వీళ్ళని కాంటాక్ట్ అవుతున్నాము, కానీ సరిగ్గా రెస్పాన్స్ అయితే ఇవ్వట్లేదు. మా ప్రిన్సిపల్ గారితో కలిసి ఈరోజు మార్నింగ్ వచ్చినప్పుడు వాళ్ళు ఫిఫ్టీ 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 పర్సెంట్ అవుతే అవుతుంది, లేదంటే లేదు అన్నారు. అప్పుడు మేము ప్రెస్ వాళ్ళకి మా ఆవేదన తెలుపుకోవడంతో వాళ్ళు దాన్ని సర్క్యులేట్ చేసి IT మినిస్టర్గా IT minister గారికి, చంద్రగిరి ఎమ్మెల్యే గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి తెలపడంతో విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అందరు రెస్పాండ్ అయ్యి ఇప్పుడు నా ఎగ్జామ్ని రాయిపించేదానికి వాళ్ళు చాలా ప్రోత్సహించారు. నేను వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందు నుంచి వీళ్ళని కాంటాక్ట్ అవుతున్నాము, కానీ సరిగ్గా రెస్పాన్స్ అయితే ఇవ్వట్లేదు. మా ప్రిన్సిపల్ గారితో కలిసి ఈరోజు మార్నింగ్ వచ్చినప్పుడు వాళ్ళు fifty to fifty fifty percent అవుతే అవుతుంది, లేదంటే లేదు అన్నారు. అప్పుడు మేము ప్రెస్ వాళ్ళకి మా ఆవేదన తెలుపుకోవడంతో వాళ్ళు దాన్ని సర్క్యులేట్ చేసి IT minister గా IT minister గారికి, చంద్రగిరి ఎమ్మెల్యే గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి తెలపడంతో విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అందరు రెస్పాండ్ అయ్యి ఇప్పుడు నా ఎగ్జామ్ని రాయిపించేదానికి వాళ్ళు చాలా ప్రోత్సహించారు. నేను వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.